చేతులు అందరూ దండం పెట్టండి అవ్వ, పైకి పెట్టండి అవ్వ. మా మొర ఆలకించండి సీఎం సార్, మాకు న్యాయం చేయండి. మేము న్యాయ పోరాటం చేస్తున్నాం.
మాట్లాడు, అట్లా మాట్లాడు.
అడిగే సమస్య న్యాయమైంది. మేము అడిగేది న్యాయం.
తప్పు జరిగింది, తప్పును మాకు న్యాయం చేయాలి.
తప్పిదం చేసిండ్రు, మాకు అన్యాయం జరుగుతుంది.
గురుకుల తప్పిదం పోస్టులను కోల్పోయాము.
తప్పును సరిదిద్దుకొని మాకు న్యాయం చేయాలి.
అధికారుల యొక్క తప్పిదం ఇది. గురుకుల బోర్డు వాళ్ళ యొక్క తప్పిదం వల్ల మేము ఇట్లా రోడ్డున పడాల్సి వచ్చింది.
గురుకుల బోర్డు తప్పిదం ఇదంతా. మేము రోడ్ ఎక్కడానికి గురుకుల బోర్డు తప్పిదం, మాకు సరిదిద్దుకొని మాకు న్యాయం చేయాలి.
గవర్నమెంట్ డిసెండింగ్ ఆర్డర్ ఒకటి ఫాలో అవ్వలేదు. కామన్ పేపర్స్ పెట్టి డిసెండింగ్ ఆర్డర్ ఇవ్వకుండా మాకు అన్యాయం చేశారు కాబట్టి మేము న్యాయం కోసం రోడ్లు ఎక్కవలసినటువంటి పరిస్థితి ఇప్పుడు మాకు నెలకొన్నది. దయచేసి సీఎం గారు మమ్మల్ని పట్టించుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
చాలా మందిని ప్రశ్నించామండి,
చాలా మందిని కలుసుకుంటూనే
ఆ!
చాలా మందిని ప్రశ్నించాము, తిరిగాము.
వస్తూనే ఉన్నాము.
మా దగ్గర నంబర్ ఆఫ్ ఉన్నాయి ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కూడా, కానీ ఎక్కడ మా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వలేదు.
ఆ! ఆ!
సార్ దృష్టి కూడా లాస్ట్ టైం తీసుకొచ్చాము, ఎలక్షన్ కూడా అయిపోగానే అవుతుంది అన్నారు. ఇప్పుడు అయినా అవ్వలేదు కాబట్టి
అయినా అవ్వలేదు.
హ్మ్.
మళ్ళీ రా వచ్చాము.
ఆ!
ఇప్పుడైనా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామండి.
జరిగిద్దనుకుంటున్నారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అనుకుంటున్నాము, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అనుకుంటున్నాం సార్.
ఆ! మీరంతా అక్కడి నుంచి ఒక ఒక అందరూ ఒక్కసారి నుంచి వచ్చారండి?
అవును, అందరం నిజామాబాద్ డిస్టిక్ నుండే వచ్చామండి.
దగ్గర నుండి వచ్చినాము.
ఆ!
మాతో రిక్రూట్ అయిన ఏడు డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి కంటిన్యూ వస్తున్నాయి శాలరీస్.
చాలు సార్.
ఓన్లీ నిజామాబాద్ డిస్టిక్ లో మాత్రమే వన్ ఇయర్ నుండి మాకు శాలరీస్ లేవు.
ఆ! అక్కడ కలెక్టర్ గారిని ఏమన్నా మరి?
కలెక్టర్ గారిని ప్రశ్నించాము, అక్కడ ఉన్న ఎమ్మెల్యేస్ ని కానీ లోకల్ లోకల్ ఎమ్మెల్యేస్ ని కానీ ప్రతి ఒక్కరిని కలిసామండి.
హ్మ్.
చాలా మందికి చెప్పుకున్నాము.
పై ఆఫీసర్స్ అందరినీ కలవడం జరిగింది.
ప్రజా దర్బార్కి కూడా లాస్ట్ టైం వన్ ఓ క్లాక్ వచ్చి వన్ ఓ క్లాక్ నుండి mid night one o'clock నుండి కూడా వెయిట్ చేశాం సార్.
ఆ!
మేము పిల్లల్ని వదిలేసుకొని కూడా ఇలా డ్యూటీలకు వెళ్తున్నాము, ఇలా ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్తూనే ఉన్నాము, ఎమ్మెల్యేస్ దగ్గర కానీ ఎంపీస్ దగ్గర కానీ కలెక్టర్ కానీ ప్రతిసారి వెళ్తూనే ఉన్నాము.
అందరినీ
కానీ మా సమస్య అయితే పరిష్కారం కాలేదు. లాస్ట్ టైం కూడా వచ్చాము, ఎలక్షన్ కోడ్ ట్వంటీ ఎయిత్కి వచ్చామండి.
లాస్ట్ టైమ్ ఏమన్నారు మరి?
మా ముందే కాల్ చేశారు, కనుక్కున్నారు, ఎలక్షన్ కోడ్ ఎత్తేగానే వస్తాయని చెప్పేసి అన్నారు.
హ్మ్.
టెన్ లోపు అని చెప్పారు, కానీ ఇంకా టెన్ అయిపోయింది.
ఒకవేళ రాకపోతే రమ్మని చెప్పి వాళ్ళే అన్నారు.
ఆ!
ఈసారి అందరం కలిసి వచ్చాము.
మొన్న కలిసారండి రేవంత్ రెడ్డి గారు మొన్నొచ్చినప్పుడు మరి?
ఆ రోజు సార్ క్యాబినెట్ మీటింగ్ ఉండడం వల్ల కొంచెం మాకు కొంచెం లేట్ అయింది.
హ్మ్.
సో వేరే మేడం కలిసారు, మాట్లాడారు. టెన్ లోపు సాల్వ్ అవ్వకపోతే రండి అని చెప్పారు. ఇంకా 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 వెయిట్ చేసే పరిస్థితి లేదండి. ఎందుకంటే ఒక్క వన్ మంత్ టూ మంత్స్ రాకపోతేనే వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళకి కష్టంగా ఉంది వాళ్ళకి.
one year అంటే ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలి డ్యూటీస్, ఎట్లా అసలు ఏ విధంగా గడవాలి, మా పిల్లలై మా ఈ పరిస్థితి ఎంత అసలు ఎంత రిస్క్, ప్రతి ఒక్కరిని చెప్పడం
కానీ మాకు వన్ ఇయర్ నుండి లేదు. మా బాధ మేము చెప్పుకుందామని వచ్చామండి, అంతే.
మరి కలిసే
జరిగింది.
అక్క, ఇప్పుడు మీ మీ డిపార్ట్మెంట్ ఏంటనమాట?
అవకాశం ఉందంటారు? కలవకపోతే మళ్ళీ నెక్స్ట్ డే ఎప్పుడు
హెల్త్
మేము వెళ్తాం సార్
హెల్త్ డిపార్ట్మెంట్
డిపార్ట్మెంట్ మాది.
కలిసే కలిసే వరకు
అవును, సాలరీస్ రావట్లేదు, వన్ ఇయర్
అంటే సాలరీస్ రావట్లేదా?
ఎందుకంటే మా బాధ దారుణంగా ఉంది సార్.
అవుతుంది మాకు, ఇప్పటికీ సాలరీ లేదు, అందుకోసమే.
అన్ని డిస్ట్రిక్ట్స్ లో వస్తున్నాయి, మా డిస్ట్రిక్ట్ లోనే రావట్లేదు.
ఓకే ఓకే వన్ ఇయర్ అవుతుంది.
సో మేము సార్ని కలిసే వెళ్తాం.
వన్ ఇయర్ నుంచి
సార్
వన్
సాలరీస్ రావట్లేదు.
దాకా వెళ్తే మా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని ఆశిస్తున్నాము.
ఇయర్ నుండి సాలరీ లేదు మాకు, అందుకోసమే ప్రతి ఒక్కరిని కలవడం జరిగింది, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
కాబట్టి వెయిట్ చేస్తాం సార్, కలిసేంత వరకు వెయిట్ చేస్తాం.
ఇంతవరకు సాలరీ లేదని ఇబ్బంది వల్ల మేము ఇక్కడ వరకు రావాల్సి వస్తుంది.
ఓకే.
ఫైవ్ మెంబర్స్ అన్నారు సార్. ఫైవ్ members
Sir, five members అన్న వెళ్తాం sir.
ఒక ఫైవ్ Members అలౌ చేయండి sir.
Madam, please madam. Madam, five members madam, please madam.
at least మేము మా స్ట్రెంత్ అయినా కనబడే విధంగా అయినా వస్తాం సార్.
చాలా దూరం నుంచి వచ్చినాం. అమ్మ, నేను చెప్పిన మాట వినండి. మీరు ముగ్గురు వస్తే మేడంతో మాట్లాడినాక మళ్ళీ మీరు ఇక్కడికి వస్తారు. అప్పుడు మీరు ఓకేనా? ఫస్ట్ మీ ఏంటి ప్రాబ్లం అనేది మా మేడంకి చెప్పండి. మళ్ళీ వస్తారమ్మా వాళ్ళు, మళ్ళీ వచ్చి తీసుకెళ్తారు. ఆ త్రీ మెంబర్స్ రామ్మా. ఓన్లీ త్రీ మెంబర్స్ అమ్మ, అమ్మ ఓన్లీ త్రీ మెంబర్స్. ఇక్కడ ఒక అమ్మ
జరిగింది.
ఉమ్.
జేఎల్డిఎల్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత మళ్ళీ టీజీటీ లిస్ట్ ఇచ్చిండ్రు. ఆల్రెడీ పీజీటీలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అందరూ మళ్ళీ టీజీటీ వెరిఫికేషన్ కి సెలెక్ట్ అయినారు.
ఆ.
టీజీటీ సెలెక్ట్ అయిన వాళ్ళ టీజీటీ మాది వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అదే రోజు నైట్ వీళ్ళు తెలివిగా ఏం చేశారంటే జేఎల్ రిజల్ట్ ఇచ్చిండ్రు.
ఆ.
సో వీళ్ళంతా ఏం చేశారు, ఆల్రెడీ మళ్ళీ ఇక్కడ టీజీటీ వెరిఫికేషన్ కి వచ్చారు.
ఉమ్. ఆ.
రావడం వల్ల ఏమైంది, మళ్ళీ జేఎల్లో ఉన్న వాళ్ళు ఇక్కడ టీజీటీలో కూడా వాళ్ళకే జాబ్స్ వచ్చినాయి మళ్ళీ.
ఓకే.
సో ఇదంతా ఫస్ట్ ఎక్కడ జరిగిందంటే మిస్టేక్, మధ్యలో స్కూల్స్ ఇవ్వడం, స్కూల్స్ లిస్ట్ ఫస్ట్ పెట్టడం, ఇంకొకటి ఏంటంటే కామన్ పేపర్ పెట్టడం. కామన్ పేపర్ పెట్టడం వల్ల మాకు నష్టం జరిగింది. ఇప్పుడు మాకు న్యాయం జరగాలి అని అంటే ఫస్ట్ వాళ్ళు డిసెండింగ్ ఆర్డర్ లో ఖచ్చితంగా ఫిల్ చేస్తేనే ఈ సమస్యకు పరిష్కారం వస్తుంది. గవర్నమెంట్ గవర్న రిలిక్విష్మెంట్ కాదండి, రిలిక్విష్మెంట్ కాదు, డౌన్ మెరిట్ లిస్ట్ కూడా కాదు, డిసెండింగ్ ఆర్డర్ లో ఇవ్వాలి. ఫస్ట్ డిఎల్ ఇవ్వాలి, కాలేజెస్ ఇవ్వాలి ఫస్ట్, కాలేజ్ తర్వాత స్కూల్స్ ఇవ్వాలి. కాలేజెస్ లో ఆల్రెడీ ఉన్నత పోస్ట్ ఉన్న వాళ్ళు స్కూల్స్ అయితే తీసుకోరు కదా.
అవును
ఉన్నత పోస్ట్ ఫస్ట్ డిఎల్ ఇస్తే డిఎల్ లో సెలెక్ట్ అయిన వాళ్ళందరి నెంబర్స్ కూడా ఫస్ట్ కింది నుంచి తీసేస్తారు.
అవును.
అప్పుడు నెక్స్ట్ మెరిట్ లో ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది, తర్వాత స్కూల్స్ లో ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
ఓకే.
సో ఇది కావాలనేసి మేము తిరుగుతున్నాము. దాదాపుగా మూడు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం సార్. మేము రిప్రజెంటేషన్ ఇవ్వని మంత్రి లేడు, తిరగని ఆఫీస్ లేదు.
ఉమ్. ఉమ్. మరి ఎలాంటి రెస్పాన్స్ ఉంది మేడం అక్కడ?
ఎలాంటి రెస్పాన్స్ ఉంది అని అంటే మేము చూస్తాము, మా దీని మీద ఒక కమిటీ వేసామన్నారు. అసలు ఆ కమిటీలో ఇంతవరకు మెంబర్స్ ఎవరో కూడా మాకు తెలియదు, రెస్పాన్స్ లేదు, ఎక్కడ నుంచి మాకు ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు సార్.
రెస్పాన్స్ అయితే లేదు. ఉమ్.
అందుకోసమే లాస్ట్ అండ్ ఫైనల్ గా మేము లాస్ట్ అనేసి ఇక్కడికి వచ్చాము. ఈ రోజు ఇక్కడ ఏం జరుగుతుందో చూడాలి.
ఆ. ఓకే.
పరిస్థితులు మనం ఇక్కడ చూస్తున్నాం. వీళ్ళు జగిత్యాల కావచ్చు, ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా వీళ్ళు ఇక్కడ చేరుకున్నారు. ఒక వాళ్ళ పిల్లలు అందరూ కూడా మ్యారీడ్, ఇక్కడ వీళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా మ్యారీడ్. వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి ఆ పిల్లల్ని తీసుకొని వచ్చి ఆ ఖర్చులు, ఆ చదువుకోవడానికే ఖర్చు భారం.
ఇప్పుడు మీకు అపాయింట్మెంట్ లేదని చెప్పేసి మీకు కనీసం వాళ్ళ కలిసేటువంటి పరిస్థితి లేదు. ఇట్లా మీకు మీ సమస్య ఆయన దగ్గర పోతున్నారు.
ఆ వాళ్ళ హస్బెండ్స్ ఏదో చిన్న చిన్న జాబులు చేస్తే ఆ ఖర్చులు పెట్టి వాళ్ళని చదివిస్తే, ఏదంటే ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే ఆ నెలకు కరెక్ట్ మనీ వస్తుంది, దాన్ని బట్టి మేము బతకొచ్చు అనే వాళ్ళ ఆలోచనతోటి మహిళలు ఏదైతే చదువుకొని ముందుకు, అందరు కూడా అంటారు కదా మహిళలు అన్ని రంగాలలో ముందుకెళ్ళాలి అంటారు కదా, మరి ఇక్కడ ఎందుకు వీళ్ళని వెనకబడేసే ప్రయత్నం చేస్తున్నావు సీఎం? ఆ ఇక్కడ ఎందుకు వీళ్ళని వెనక పడేసే ప్రయత్నం చేస్తున్నారు? కనీసం ఒక మూడు నాలుగు వందల మంది కూడా ఇక్కడ దాకా చేరుకున్నారు. కనీసం నేను కలిసే ప్రయత్నం కూడా నువ్వు వాళ్ళని చేస్తలేవు నువ్వు. ఆ ఒకరు మీకు మీ సోనియా గాంధీ కావచ్చు, మీ ప్రియాంక గాంధీ కావచ్చు, ఇందిరాగాంధీ అన్నావు, ఆమె కూడా ఒక మహిళ, ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన అన్నావు. మరి ఈ మహిళలకు ఎందుకు అన్యాయం జరుగుతుంది? ఆ మీ యొక్క ఆ, సోనియా గాంధీ కావచ్చు, అటు ప్రియాంక గాంధీ కావచ్చు, వాళ్ళకి జాబ్లు వచ్చినాయి. ఎంపీగా, రాజ్యసభ ఎంపీగా వాళ్ళకి జాబ్లు వచ్చినాయి. మరి ఈ బిడ్డలు ఏంది ఏంది తెలంగాణలో పుట్టినందుకు వీళ్ళు చేసుకున్న పాపమా?
తెలంగాణ ఆడబిడ్డలకు అన్యాయం జరగనీయకుండా
ఆ, ఈ తెలంగాణలో పుట్టిన పుట్టడం వీళ్ళు చేసుకున్న పాపమా? నువ్వే అన్నావు కదా ఆభరణాలు ఉండొద్దు, ఆ పేదోళ్ళకు ఉండాలంటే వీళ్ళని కూడా పేదోళ్ళని చేస్తావా? ఆ చిహ్నంలో ఏది ఆభరణాలు ఉండొద్దు నువ్వు, ఆ ఏది ఐలమ్మ వీరత్వం కావాలన్నావు. మరి వీళ్ళ వీరత్వాన్ని ఏడ ఏడ పెడదాం మనము? ఆ రోజు వీళ్ళే కదా, వీళ్ళందరూ ఫైట్ చేస్తేనే కదా, వీళ్ళందరూ ఫైట్ చేస్తేనే కదా తెలంగాణ వచ్చింది.
మేమందరం ఫైట్ చేస్తేనే కదా వచ్చింది.
నువ్వు ఈ రోజు సీఎం హోదాలో కూర్చున్నది.
తెలంగాణ వస్తే నిరుద్యోగం పోతుంది అనుకున్నాం మేము.
కాబట్టి
ఇప్పుడు
ఇప్పుడు రోడ్డున పడ్డాం మేము.
నేను చెప్పేది ఏంటంటే ఆ ఈ రోజు ఇదే ఇదే
అన్న వాళ్ళ డిమాండ్ కూడా న్యాయబద్ధమైంది.
మేము రోడ్డున పడ్డాం.
మహిళల్ని రోడ్డు మీద నిలబెట్టినావు.
ఇప్పుడు సమాజాన్ని తీర్చిదిద్దే టీచర్లు రోడ్డు మీదకి వచ్చినాం.
ఆ
ఎందుకు? ఒక్క చిన్న తప్పిదం వల్లనే. ఈ డిసెండింగ్ ఆర్డర్ ఫాలో అవుతే మేము ఈ రోజు ఇలా ఉండే వాళ్ళం కాదు, ఇలా పడిగాపులు పడే వాళ్ళం కాదు. మా ఇంట్లో ఇలా బ్యాక్లాగ్స్ పెట్టేసి వాళ్ళ హయాంలో ఇన్ని వేల పోస్టులతో నింపాము అని ఒక్క క్రెడిట్ కోసం అని మమ్మల్ని ఇంత నష్టపరచడం ఎంత సమంజసమో కాదు. మాకు న్యాయం జరిగేదాకా మేము ఇక్కడ నుంచి వెళ్ళము, మేము ఇక్కడే ఉంటాం, మేము సాధించుకునే తీరుతాం. మాకు వన్ is to టూలోని వాళ్ళు వన్ is to వన్లతో పాటు మాకు ఆర్డర్స్ రావాలి, మాకు జాబ్ రావాలి. ఇది ఒక్కటే మా విన్నపం.
ఓకే ఓకే ఇంకొంతమంది.
రిలీజ్ చేసి ఆ పోస్టులు నింపడానికి రి- ఆ, మాకు చేయడానికి వాళ్ళు చాలా టైం తీసుకొని చేయడం జరిగింది. కానీ government J L, D L, P G T, T G T అట్లా లైన్ వైజ్గా డిసెండింగ్ ఆర్డర్లో నింపితే ఈ ప్రాబ్లం మాకు వచ్చేది కాదు.
ఆ! ఓకే.
ఆ, కాలేజీలలో జాయినింగ్లకు అయితే వాళ్ళు ఏంటి ఇమీడియట్గా వెబ్ కౌన్సిలింగ్ పెట్టి ఆ, సీట్లు ఫిల్ ఫిల్ కాకు ఫిల్ అయ్యేటట్టు ఏ విధంగా చూస్తారో, మరి మా విషయంలో కూడా అట్లనే వెబ్ కౌన్సిలింగ్ పెట్టి చేస్తే బాగుండేది.
హ్మ్.
కానీ ఆ విధంగా జరగలేదు. ఆ విధంగా జరగలేదు అనేసి మేము కోర్టుకే కోర్టులు మెట్లు ఎక్కడం కూడా జరిగింది.
హ్మ్.
ఎన్నోసార్లు ఇలా ఈ విధంగా ధర్నాలు చేయడం జరిగింది, కోర్టులు మెట్లు ఎక్క ఎక్కడం జరిగింది, ఇంటిమేటేషన్ ఆర్డర్స్ వచ్చినాయి మాకు. వచ్చినా కూడా ఈరోజు గవర్నమెంట్ దాన్ని నే- పక్కకు తోసిపుచ్చి వన్ is to one అనేసి సెలెక్ట్ చేసిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వడం ఇది చాలా దారుణము.
హ్మ్.
ఒక రెండు వేల మంది విద్య మాకు పోస్టులు బ్యాక్లాగ్ పడ్డం జ- ఆగిపోతున్నాయి.
ఆగి ఆగిపోయింది. హ్మ్.
అదే వెబ్ కౌన్సిలింగ్ పెట్టుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అసలు.
అది.
మా మా డిమాండ్ ఏంటంటే వెబ్ కౌన్సిలింగ్ పెట్టి అన్ని ఫిల్స్ అన్ని కంప్లీట్గా పోస్టులన్నీ ఫిల్ చేయాలి. మాకు రీలిక్విష్మెంట్ ఇవ్వాలి మాకు.
ఓకే.
ఆ- ఆ విధంగా అయితే మాకు న్యాయం జరుగుతుంది. ఈరోజు ఏ ఏ ఏ ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదు కాబట్టి సీఎం సార్ మా మీద స్పెషల్గా ఇప్పుడు మాకు గురించి కొంచెం ఆలోచిస్తారు చాలనేసి మా యొక్క విన్నపం అంతే.
ఇక్కడ వస్తే న్యాయం జరుగుతుందని వచ్చేసినాం మేము.
ఓకే మేడం. ఇంతమంది ఎవరికి తెలియదంటారా?
సార్ ఇంకో విషయం అండి
ఇన్ని ధర్నాలు చేశారు, కోర్టులు మెట్లు ఎక్కారు.
సార్, ఒకటి సార్,
రేవంత్ రెడ్డి గారు తెలియదంటారా?
తెల అందరు తెలుసు సార్, తెలియంది ఎవరికి లేదు.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు సార్. ప్రతి ఒక్కరు పైకి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ ప్రతి మినిస్టర్ని కలిసినాము మేము, MLC బల్మూరు వెంకట కలిసినాము, ఎమ్మెల్సీ ఎవరు కలిసినా కూడా పైకి చెప్తాము, పైకి పంపిస్తాం, పైకి పంపిస్తాం అంటున్నారు. సో ఆ పైకి ఏదో మేమే పోతే అయిపోతుంది అంటున్నారు తప్ప పోతలేదు. ఆ పైకి ఏదో మేమే పోవాలని ఇక్కడ దాకా వచ్చినాము.
ఉమ్.
వాళ్ళు చూపించిన ఆప్షన్ సీఎం కనుక డైరెక్ట్ సీఎం గారి దగ్గరికి రావాల్సి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మాకు ఇది ఎట్టి చేసి రిలిక్వేషన్ ఒక వెబ్ నోట్ ఇచ్చేసి, సరే బాబు మీరు ఒక వన్ మంత్ ఆగండి, లేకపోతే టూ మంత్స్ ఆగండి, డౌన్ మెరిట్ తీసి అందరికి ఇస్తాము, ఎలాంటి
ఉమ్. ఉమ్.
మాకు వెబ్ కౌన్సిలింగ్ పెట్టాలి సార్.
బ్యాక్ లైట్ ఎలాంటి బ్యాక్లాగ్ లేకుండా అందరికి ఇచ్చేసేయండి అని చెప్తున్నాం మేము, అంతే.
ఉమ్.
మా డిమాండ్ అది ఒకటే. ఇప్పుడు నాకు ఒకవేళ మూడు నాకు మూడు పోస్టుల వన్ ఇన్స్టిట్యూట్ వచ్చింది, ఒకదాంట్లో కూడా రాలేదు ఈరోజు నేను.
ఉమ్. ఆ.
ఆ పరిస్థితి ఏంది?
ఎందుకని?
అదే కదా, ఎందుకనే నాకు తెలియకనే అక్కడ అడిగేది. ఇప్పుడు ఎందుకనేది ధర్నా చేసిందని అందుకు
ఆ.
సార్, కాలేజీలలో జాయిన్ చేసి ఒక్క ఒక్క సీటు మిగలకుండా ఏ విధంగా చేస్తున్నారు?
కామన్గా ఇచ్చిండ్రు, వాళ్ళు ప్రాపర్గా చేయలేదు. ఫస్ట్ ఏంటంటే సార్, ఆల్రెడీ మల్లయ్య భట్టు అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే down merit list first D L నింపుతాము, తర్వాత జేఎల్ నింపుతాము, తర్వాత పీజీటీ నింపుతాము, తర్వాత టీజీటీ నింపుతాము అన్నారు.
అదే ఇది కూడా అలా చేయొచ్చు కదా.
ఇలా నింపుతుంటే అయిపోక ఇలా నింపితే ఇలాంటి ప్రాబ్లం రాకపోయేది.
ఉమ్.
సో వాళ్ళు ఏంటంటే డిసెండింగ్ ఆర్డర్ లేకుండా హరిబరిగా మిడిల్లోకి వెళ్ళి అటు అటు నుండి ఇటు చేసి ఈ జిగ్జాగ్ వల్లనే ప్రాబ్లం వచ్చింది ఈరోజు. ఇది ఒక్కటి తీసేసి ఒకటి ఏంటంటే అప్పుడున్న ఆఫీసర్స్ను కొందరు పోతే కొంత మినిస్టర్ దగ్గర కలిస్తే ఏమంటే అప్పుడున్న అది పాత గవర్నమెంట్ జీవో ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్తుండు, అది పాత గవర్నమెంట్ చేసిన మిస్టేక్, మీరేం చేస్తారని మినిస్టర్స్కి చెప్తున్నారు. ఆ రోజు ఒక మినిస్టర్కు డైరెక్ట్ రాముందు లైవ్లో మినిస్టర్ కాల్ అయితే ఆయన గవర్నమెంట్ చేసేటప్పుడు మీరేం చేస్తారంటే ఒక ఆఫీసర్ అండి, ఒక ఐఏఎస్ ఆఫీసరు ఇన్ని ఇర్రెస్పాన్సిబుల్ మాట్లాడుకరెక్ట్ కాదు సార్ అది.
ఉమ్. ఉమ్. అవును.
సో అది ఇట్లా జరిగింది సార్, దీన్ని ఈ విధంగా పరిష్కరించవచ్చు చెప్పాల్సింది. ఐఏఎస్ జస్ట్ మామూలుగా ఏంటంటే ఏదో చిన్న ఆర్డినరీ పీపుల్ లెక్క చెప్పడం కరెక్ట్ కాదు, సాల్వ్ చేయాల్సింది.
సాల్వ్ చేయాలి కదా మరి.
ఐఏఎస్ అయి ఉండి ఇప్పుడు మినిస్టర్ తప్పదు తప్పిస్తే ఏమైనా చెప్పు, ఆ మినిస్టర్కి ఏమైతే అంటే పాపం ఆయనకేం తెలియదు కదా, ఆయన ఉన్న సమస్యలకు ఆయనకుంటే.
ఉమ్. అవును.
సో మీరేంది ఇది తప్పు అక్కడిది కనుక మనం ఏం చేయలేము అన్న మాకు డైరెక్ట్ చెప్పేసాడు ఆ మినిస్టర్.
ఉమ్.
మినిస్టర్ డైరెక్ట్ అన్నాడు మాదేం లేదు గతంలో మిస్టేక్ అట అన్నాడు.
అవును.
మరి కాళేశ్వరం కూడా గత మిస్టేక్, మరి ఇప్పుడు ఎందుకు చేసుకుంటారు?
ఉమ్.
ఇది కూడా చేసుకోవచ్చు కదా. మరి
గతంలో బాలేదనే కదా మార్చింది.
గతంలో జరిగిన తప్పులను మీరు చేస్తున్నారు, ఇప్పుడు కూడా తప్పునే మేము మార్చమంటున్నాము.
ఉమ్.
ఇప్పుడు మాకు మేము మీకు మాకు అన్యాయం చేయమంటారు, ఒకరికి అన్యాయం చేయమంటలేము, మాకు జరిగిన అన్యాయాన్ని న్యాయంగా మార్చమంటున్నాం అంతే.
అంతే.
అదొక్కటే సార్ ఈరోజు మేము కోరుకునేది.
అందుకనే ఈ కొత్త ప్రభుత్వం తెచ్చుకుందాం మీరు కూడా మరి.
మేము కొత్త ప్రభుత్వం తెచ్చింది అదే అడుగుతున్నాం ఈరోజు.
ఉమ్.
కొత్త ప్రభుత్వాన్ని కూడా డైవర్ట్ చేస్తున్నారు ఆఫీసర్స్.
ఆ.
నేను ప్రభుత్వ పెద్దలు అనట్లేదు, ఎందుకంటే వీళ్ళు పాజిటివ్ ఉన్నారు.
ఆ.
ఎందుకంటే ఏ ఎమ్మెల్యే కలిసినా ఏ మినిస్టర్స్ కలిసినా కూడా వాళ్ళు పాజిటివ్ మాకు టైం ఇస్తున్నారంటే మాకు పాజిటివ్ ఉన్నట్టే.
ఉమ్. ఆ.
ఇప్పుడు ఒకప్పుడు మినిస్టర్స్ అంటే వాళ్ళు భయపడ టైం ఇస్తే మా మినిస్టర్ పది ఎట్లా పోతా భయపడేది. ఇప్పుడు ఎవరి దగ్గర పోయినా డైరెక్ట్ ఇస్తాను. నేను రియల్ చెప్పాలంటే మాకు పెద్దన్న లెక్క MLC బల్మూరు వెంకట్ ఉన్నారు, లేదని మేము అనను.
ఉమ్.
ఎందుకంటే మేము ఏ టైంకి ఫోన్ చేసి ఏ ఇచ్చినా కూడా రెస్పాండ్ అవుతుంది సారు. సో సార్ ఏంటంటే పైకి తీసుకుపోతూ ఉంటుండు, అక్కడ ఏం జరుగుతుందో మాకు తెలియదు.
ఉమ్. ఉమ్.
సో అదే మేము కూడా ఆ సార్తోనే పైకి వెళ్ళి సీఎం గారితో రిప్రజెంటేషన్ ఒక మాట్లాడదామని అంటున్నాం సార్. ఇది ఒక్కటే మేము చేసేది.
అంటే మన ప్రతినిధి కాబట్టి
మీ మీ నిరుద్యోగుల తరపున బలమూరు వెంకట ఉన్నాడు, ఆయన కలిసే ప్రయత్నం చేసిరా?
బల్మూరు వెంకట్ గారిని కూడా కలిసామండి. కలిసిన తర్వాత అంతకుముందు బల్మూరి వెంకట్ సార్ సార్ని కలవడానికంటే ముందు ఇక్కడ ఆన్లైన్ కోచింగ్ క్లాసెస్ చెప్పేటటువంటి ashok sir కూడా మాకు లీడింగ్ తీసుకొని చేయడం జరిగింది.
ఏమంటున్నాడు? ఉమ్.
ఆ సార్ ఆధ్వర్యంలో కూడా మేము చాలా పెద్ద ఎత్తున ధర్నా చేసాము.
ఉమ్, చేశారు.
చేస్తే అక్కడ చైతన్యపురి, ఆ తర్వాత ఇక్కడ సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి అబ్దుల్లాపూర్ మేట్ వరకు మొత్తం అన్ని పోలీస్ స్టేషన్లు తింపడం జరిగింది.
ఆ.
ఆ రోజు కూడా మేమందరం ఇదే అభ్యర్థులం వెళ్ళి అక్కడ వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో కూర్చుంటే వాళ్ళందరినీ కూడా విడిపించడం జరిగింది.
ఆ. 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 అయితే ఇప్పుడు ఇప్పుడు ఒక వార్త వింటున్నాం, టూ డేస్ పడుతుందట.
ఓకే చెప్పండి.
మరి టూ డేస్ అంటే మళ్ళీ మంచిర్యాల పోయి వెళ్ళి వస్తారా?
మేము మేము
మరి
లేదు, ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉంటాం.
వెళ్ళడానికి సమస్య లేదండి. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు అసలు తిన్నా తిన్నా తినకుండా మొత్తం ఇక్కడ తిన్నా తినకుండా ఉపవాసం ఉండైనా మంచిదే,
బ్యాగులతో సహా వచ్చారు అందరూ మొత్తం. ఆ? ఆ.
అన్న ఎట్లొచ్చి కూడా అడుగు,
ఆ.
మా సమస్యను మేము సాల్వ్ చేసుకొని వెళ్తాం.
ఎంత కష్టంతో వచ్చి అడుగు.
అసలు ఏ- ఎంత- ఇంత మంచిర్యాల నుంచి వచ్చిళ్ళు, అసలు ఈ ఖర్చులు ఇవన్నీ ఎట్లా భరించుకుంటే ఎన్నిసార్లు రావడం?
మేము ఓన్గా భరిస్తున్నాం అండి. నిరుద్యోగులం, జేబులో చిల్లి గవ్వలేదు, బయట అప్పో సప్పో చేసి తీసుకొని వచ్చి మా సమస్య పరిష్కారం అయితే మా లైఫ్, మా పిల్లలు, మా ఫ్యామిలీస్, మిగతా వాళ్ళు కొన్ని వేల మంది
ఆ. ఉమ్. ఆ.
మూడు వేల ఫ్యామిలీస్
కుటుంబాలు బాగుపడతాయని చెప్పేసి మా యొక్క భావం.
ఆల్రెడీ రెండు లక్షల జాబ్లు ఇచ్చినట్టున్నారు, మీకు ఎక్కడ కూడా ఆ ఖర్చు కాలే?
ఎక్కడి
ఏమండి, రెండు లక్షల జాబ్ ఇస్తే ఇప్పుడు మేము రోడ్డు పైన పడాల్సినటువంటి అవసరం ఉందా?
ఆ. ఓకే ఓకే, మీరు చెప్పండి బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
సార్ మైబాద్ నుంచి వచ్చినాం సార్.
ఆ? మీరు మహబూబాద్ మా డిస్టికే, దాదాపుగా ఒక రొ- రెండు వందల కిలోమీటర్లు ఇక్కడ నుంచి అంటే.
బయ్యారం బయ్యారం విలేజ్ నుంచి వచ్చినాం సార్.
ఆ, ఆ, చెప్పండి. ఆ. ఏ- ఉమ్, ఉమ్, ఉమ్,
నైట్ వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ ఓ క్లాక్ అయింది. సరే, ఇవన్నీ కాదు, లాస్ట్కి ఫైనల్గా అసలు ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఏం చేస్తుందో నేను దాన్ని చెప్పగలుగుతాను.
ఉమ్. ఆ, చెప్పండి.
నా ప్రిడిక్షన్ ఏంటంటే, హైకోర్టు గురుకుల రిక్రూట్మెంట్ మీద సేమ్ ఒకే ఆస్పెక్ట్ మీద మూడు కేసులు పడ్డాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మూడు కేసులలో జడ్జి గారు ఒకటే అంశం ఏంటిదంటే ఇంటీరియం ఆర్డర్స్ ఇచ్చారు, compulsory down merit follow up చేయాలి.
ఉమ్, ఉమ్. చేయాలి.
ఎందుకోసం అంటే ఈ ఎగ్జామ్ టేకన్ అప్ ఎట్లయిందంటే కామన్ పేపర్ పెట్టడం వల్ల ఒక్క అభ్యర్థికి రెండు మూడు జాబులు, కొంతమంది అభ్యర్థులకి అయితే నాలుగు జాబులు వచ్చినాయి.
ఉమ్, ఉమ్. ఆ, అది పెట్టడం కూడా మంచిది.
అలా కామన్ పేపర్ పెట్టడం వల్ల ఇక్కడ ఇష్యూ స్టార్ట్ అయింది సార్.
ఆ. ఆ, అంటే కామన్ పేపర్ కాదు, నేను అనేది ఏంటంటే డౌన్ టు అట్లా మీకు ఒక్కొక్కరి జాబ్లు ఎవరెవరైతే డౌన్ మెరిట్ ఉంటుందో ఇస్తే
డౌన్ మెరిట్ ఇస్తే
అట్లా ఇవ్వలేదు కాబట్టి ఇష్యూ
అందరు కూడా
అప్పుడు ప్రాబ్లం.
వాళ్ళకి
అలా నింపలేదు సార్
ఫిల్ అవుతారు. ఆ,
అలా నింపలేదు.
ప్రభుత్వం కావాలని.
ఉమ్, ఉమ్,
మరీ ఫోన్ చేసి కూడా ట్రిప్ అధికారులు ఫోన్ చేసి కూడా ఒక్కళ్ళకి రెండు మూడు జాబులు నాలుగు జాబులు వచ్చిన వాళ్ళు మీరు కంపల్సరీ చిన్న జాబ్ అయినా లాస్ట్ జాబ్ అయినా టీజీటీ కూడా మీరు రావాలి సర్టిఫికేట్ వెరిఫికేషన్.
ఆ,
కానీ మరీ కావాలని ప్రోద్బలంతో ఫోన్ చేసి రప్పించిరు.
ఆ, ఉమ్.
సో ఆ పర్యవసానంగా వన్ ఇష్యూ టూలో ఉన్న వాళ్ళకి పోస్టులు లేకుండా అయిపోయింది.
అరే ఒక ఒక్కొక్కరికి ఒక
కోర్టు ఆర్డర్ కూడా ఉంది వాళ్ళకి ఇవ్వాలి.
సో దీని మీద మేము కోర్టుకు వెళ్ళాం సార్.
జాబ్ ఇర్రా బాబు అని అంటే ఆ, ఆ,
దీని మీద కోర్టుకు వెళ్తే ఒకే అంశం మీద మూడు కేసులు పడ్డాయి, మూడు కేసులు వేసినాం.
ఉమ్, ఉమ్,
సో హైకోర్టు జడ్జి గారు ఇంటీరియం ఆర్డర్స్ ఇచ్చారు, మూడు కేసులు ఇచ్చారు సార్.
ఉమ్. మరి పోనీ మరి వాళ్ళు ఆ,
ఇది జరిగి మూడు ఇంటీరియం మూడు ఇంటీరియం ఆర్డర్స్ ఇచ్చి త్రీ మంత్స్ అయినా కానీ ఇంతవరకు ప్రభుత్వం ద్వారా స్పందన లేదు.
ఆ, ఉమ్,
ఈవెన్ మొన్న పోతే సార్ ట్రిప్ దగ్గరికి పోతే ఆయేషా మేడం అని చైర్మన్ గారు ఉంటారు, ఆమె దగ్గర పోతే మేడం ఇంటీరియం ఆర్డర్స్ ఉంచుకొని కూడా మీరు ఎలా ఆర్డర్స్ ఇచ్చారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ టెన్త్కి లెవెన్త్కి ఉన్నది, ఈ పీడీ వాళ్ళ లైబ్రరీ ఎలా ఇచ్చారు మీకు మీరు అంటే interior what is that I don't know అని అంటే I don't know sir, interim orders తెలియదంట.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్. అసలు నాకు తెలియదు అంటుందా? ఆహా, ఒక
ఆమె ఐఏఎస్ చైర్మన్.
ఫస్ట్ పేజీలో
I IAS officer
ఇది ఇంటీరియం ఆర్డర్స్ వచ్చి త్రీ మంత్స్ అయింది.
ఫస్ట్ పేజీలోనే ఉంది అది, ఫస్ట్ లైన్ అదే ఉంది.
త్రీ మంత్స్ అయింది. మేము బై హ్యాండ్ గా ఇచ్చినాం సార్. కస్టోడియన్ కూడా తీసుకున్నాం సార్.
ఇచ్చినా కూడా తెలియదు అంటుందా?
బై హ్యాండ్ గా ఇచ్చినాం, కస్టోడియన్ కూడా తీసుకున్నాం మేము, సిగ్నేచర్ కూడా తీసుకున్నాం, అక్నాలజ్మెంట్ కూడా తీసుకున్నాం ఈ ఇంటీరియం ఆర్డర్స్ ఇచ్చి సైదులు సార్కి.
ఇదేనా? ఓకే.
సో I don't know అంటాను మేడం, this is this is అని మొత్తం ఇచ్చేసినాం. ఆర్డర్స్ ఇచ్చే చదివిన తర్వాత ఎమ్మటే మా కళ్ళ ముందే ఆయేష మేడం ఆన్ the spot లో ఫోన్ చేసి ట్రిప్ అధికారులకి క్యాన్సిల్ చేసింది ఆర్డర్.
ఫైనల్ ఏంటి బ్రదర్?
ఏది పీడి లైబ్రరీ వెరిఫికేషన్
ఇచ్చిన ఆర్డర్స్ అన్ని క్యాన్సిల్.
అసలు ఆమెకేం అవసరము క్యాన్సిల్ చేయాల్సిన అంత పని ఏమో?
tenth eleventh.